ఈరోజు ద్వాదశితిధి శ్రవణా నక్షత్రం కలిసిన రోజు వామన జయంతి అన్నమాట. ఎప్పుడు కూడా శైవులేమో మొదలును మిగులేమో వైష్ణవులు చేసుకుంటారన్నమాట. ఈరోజు వామన జయంతి. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. నమస్తే పద్మనాభాయ నమస్తే జలశాయినే తుభ్యమర్ఘ్యం ప్రదర్శ్యామి బాలవామన రూపిణే. వామన జయంతి ప్రత్యేకత గురించి చెప్పుకుందాం. ఇక్కడ ప్రజలు తమ బాధలు తట్టుకోలేని ప్రతిసారి కూడా భగవంతుని తలుచుకోవడం ఒక నైజం కదా. ఒక దైవ కృపతో ఆ బాధలు తీరిపోతాయని వారి నమ్మకం. కానీ దేవుడు వస్తే కానీ తీరని బాధలు కలిగితే సాక్షాత్తు ఆ దైవమే కిందకి దిగిరాక తప్పదు కదా. అలా కిందకి దిగటం అన్న మాటను అవతరించడం అంటారు. అలా విష్ణుమూర్తి మానవాళిని రక్షించేందుకు 9 అవతారాలు ఎత్తినట్టు చెప్తారు. వాటిల్లో ఐదవది వామన అవతారం. ఈ కూర్మ అవతారం, మత్స్య అవతారం ఇవన్నీ ఉన్నాయి కదా. విష్ణుమూర్తి ధరించిన అవతారాల్లో మొదటి మానవ అవతారం వామనుడు. ఆ వామనుడు ప్రసక్తి ఋగ్వేదంలోని ఉందని చెప్తారు. ఇక భాగవతంలో అయితే ఈయన ప్రసక్తి విస్తృతంగా కనిపిస్తుంది కదా. ఒకప్పుడు బలి అనే రాక్షసరాజు ఉండేవాడని, ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ప్రహ్లాదుని మనవడే. బలి మంచివాడే, తన ప్రజలను కన్నబిడ్డల్లా కొలుచుకునేవాడు. కానీ రాక్షసుడు కావడం చేత దేవతలంటే సరిపడేది కాదు. రాక్షస గురువు శుక్రాచార్యుని సహాయంతో బలి ఏకంగా ఆ స్వర్గం మీదకి దండెత్తాడనమాట. స్వర్గం మీదకి దండెత్తిన బలిని నిలువరించడం ఎవరి తరము కాలేదు. అప్పుడు దేవతలంతా చెల్లా చెదురైపోయారన్నమాట. తమను రక్షించమంటూ వెళ్ళి ఆ విష్ణుమూర్తిని శరణు వేడారు. అప్పుడు విష్ణుమూర్తి తాను అదితి అనే ఋషిపత్ని గర్భాన్ని జన్మిస్తానని వరమిచ్చాడు. అలా భాద్రపద శుక్ల ద్వాదశి నాడు అదితి గర్భాన చిన్నారి విష్ణుమూర్తి జన్మించాడనమాట. బలిని అణిచివేసే రోజు కోసం ఎదురు చూడసాగాడనమాట. అసలు ఇక్కడ ఈ వినాయక చవితే కాకుండా బలరాముడు జయంతి ఇవన్నీ కూడా ఈ భాద్రపద మాసంలోనే జరిగింది అనమాట. ఈ భాద్రపద మాసంలో చాలా రాధాష్టమి అని అన్ని ముఖ్యమైనవన్నీ కూడా ఉన్నాయి అనమాట. మనకి వినాయక చవితి ఒకటే కాదు, ఇవన్నీ కూడా ముఖ్యమైనవి అన్నమాట. ఇంకా శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణకే శిష్ట రక్షణకే అనేక రూపాల అవతారాలు ఎత్తుతాడు కాబట్టి ఈ దశావతారాల్లో వామన అవతారం అనుకున్నాం కదా. బలిచక్రవర్తిని అంతమొందించడానికి పుట్టాడు. అలాగే బలిచక్రవర్తి ప్రహ్లాదు మనవడు, అతను ప్రహ్లాదుడు వైరోచన కుమారుడు కదా. బలిచక్రవర్తి ఏంటంటే విశ్వజిత్తు యాగం చేశాడనమాట. అది బ్రాహ్మణులు కూడా దానం చేయటం ద్వారా అతనికి అమిత శక్తివంతుడు, అంటే ఇంద్రునిపైనే దండెత్తి ఇంద్రలోకాన్ని ఆక్రమిస్తాడనమాట. అంత శక్తి వస్తుందన్నమాట ఆ యాగాల వల్ల, బ్రాహ్మణులు దానం ఇస్తాం వల్ల.
అప్పుడు దేవతల తల్లి అయిన అదితి తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి తన పుత్రులు దేన పరిస్థితి వివరించి బలిచక్రవర్తి భోగభాగ్యాలను అనిపించి కూడా దేవతలకు భాగం ఇచ్చట్లేదని మొరపెట్టుకుందన్నమాట. అంతటా కశ్యపుడు ఏంటి, నారాయణుని పూజించమని పయోభక్షణం అనే వ్రతం ఉపదేశిస్తాడనమాట. ఆ వ్రత ఫలితంగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు మధ్యాహ్నం టైంలో వామన రూపంలో విష్ణువు అతిథి గర్భమందు జన్మిస్తాడనమాట. అడిగిన వారికి లేదనకుండా దానం ఇచ్చే స్వభావమైన బలిచక్రవర్తి బలహీనత ఏంటంటే బ్రాహ్మణులు దానం చేయడం అని గ్రహించి విష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్తాడు. బలిచక్రవర్తి ఆ వామనికి సాధారణ స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఏం కావాలో కోరుకోమంటాడనమాట. వామనుడు తనకు యాగం చేసుకున్నందుకు 3 అడుగులు నేల కావాలని కోరతాడనమాట. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడనమాట. దానం కోరి వచ్చిన వాడు వామన రూపంలో ఉన్న రాక్షస విరోధి అయిన శ్రీ మహావిష్ణువు అని అక్కడ ఉన్న రాక్షసుల గురువు శుక్రాచార్యుడు గ్రహించేస్తాడు. అంత చాలా గొప్ప వ్యక్తి కదా, అన్నీ తెలుసు కదా, బృహస్పతి వీళ్ళందరూ సమాన స్థితి వాళ్ళే కదా. శుక్రాచార్యుడు బలిని పిలిచిన వచ్చినవాడు విష్ణువని, అతనికి ఏ దానం చేయవద్దని వెంటనే ఇక్కడి నుంచి పంపించేయమని సూచిస్తాడనమాట. అందుకు బలిచక్రవర్తి దానమిస్తానని పలికి ధన ప్రాణాలపై వ్యామోహంతో ఆ దానం చేయనని పలకలేను అనలేను నేను, అలా పలకను అని, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కూడా ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటానని మాటను వెనక్కి తీసుకోవాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడనమాట. అందుకు ఆగ్రహించి శుక్రాచార్యుడు ఓ శీఘ్రకాలంలోనే రాజ్యభ్రష్టుడు అవుతావని బలిని శపించి వెళ్ళిపోతాడనమాట. అదే మహాబలి అశ్వమేధ యాగం చేసి తలపెట్టాడని తెలిసే కదా వచ్చాడు. అయితే వామనుడి రూపంలో అక్కడికి చేరుకుని దాన ధర్మాలు ఇచ్చే చోటకు చేరి ఏం కావాలో కోరుకోమంటే బలి ఏమంటాడంటే, కోరుకోమనగానే ఇతను ఏమంటాడంటే, నేను ఒంటికాయ సొంటుకొమ్మని, నాకు నగలు నట్ట అవసరం లేదు, ఒక 3 అడుగులు స్థలం చాలని అడిగాడు వామనుడు అనమాట. వచ్చినవాడు సామాన్యుడు కాడని తెలిసినా రాక్షసుడు గ్రహించాడు కానీ అదే వద్దన్నా సరే ఇచ్చాడు కదా. అప్పుడు అతను ఎలా అయినా సరే ఆపాలి, దీన్ని ఎలా అయినా ఆపాలని ఆ శుక్రాచార్యుడు ఒక ఉపాయం ఆలోచించి శాస్త్రోత్తరంగా దానం చేసేటప్పుడు జలాన్ని విడుస్తూ దానం ఇస్తారు కదా, దీన్నే మనం ధారాదత్తం అంటాం కదా. ఆ ధారాదత్తాన్ని అడ్డుకునేందుకు శుక్రాచార్యుడు కీటకంగా మారి అది కమండలంలోని నీటిని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. ఆ వచ్చినవాడు సామాన్యుడు కాదు కదా, ఒక పుల్ల తీసుకుని కమండలంలో చొప్పించాడు అనమాట. అప్పుడు దాంతో శుక్రాచార్యుని కన్ను కాస్త పోయి ఏకాక్షిగా మారిపోయాడు అనమాట. ఇంతకీ ఆ వామనుడు అడిగిన 3 అడుగులు ఏంటి? తొలి అడుగు భూమిని, రెండో అడుగు ఆకాశాన్ని, మూడో అడుగు బలి తలను కోరుకున్నాడు కదా. అప్పుడు విష్ణుమూర్తి ఒక వరం అడిగాడు కదా, ఒకసారి అప్పుడు ఇచ్చేసాడు అనమాట. ఆయన ఇచ్చేసినప్పుడు కూడా తను అది ఒకసారి తిరిగి వచ్చి ఈ ఒక ఏం అడిగాడంటే, నేను ఒకసారి తిరిగి అధపాతాలను తొక్కేశాడు కదా, అప్పుడు ఒకసారి తిరిగి వచ్చి తను పాలించిన ప్రాంతాన్ని చూసుకునే వరం ఇయ్యమని వామనుడికి అడిగాడు అనమాట. ఈ వరం ప్రకారమే ఏటా బలి పాలించినట్లుగా పేర్కొని కేరళ రాజ్యానికి ఆయన వస్తాడని నమ్ముతారన్నమాట. తన ప్రజలు సుఖ సంతోషంగా ఉండటాన్ని చూసి తృప్తిగా తిరిగి స్వర్గాన్ని మరలిపోతాడనమాట. ఆ సందర్భాన్ని ఇక్కడ వానం పండగ జరుపుకుంటారన్నమాట, జరుపుకుంటారు కేరళలో. మా అపార్ట్మెంట్లో మొన్న వానం వాళ్ళు చాలా బాగా చేశారు. శుక్రాచార్యుడు శీఘ్రకాలంలో రాజ్యభ్రష్టుడు అవుతాని బలిని శపించినప్పుడు ఆ బలిచక్రవర్తి కూడా అయినా సరే లెక్క చేయకుండా వామనుని పాదాలు కడిగి ఆ నీరుని తల మీద చల్లుకుంటాడనమాట. వామనుడి కోరిక మేరకు 3 అడుగులు దానం ఇస్తానని ప్రకటిస్తూ కూడా కలుషం తన చేతి మీదుగా వామన చేతిలో నీళ్లు పోసి అట్లా చేస్తాడనమాట. ఈ దానం ఇచ్చాక కొద్ది కొద్దిగా పెరిగిపోయి యావత్ బ్రహ్మాండం అంతా ఆక్రమించి ఒక పాదం భూమి మీద, రెండో పాదం ఆకాశం మీద, మూడో పాదం ఎక్కడ వేయాలని బలిని అడిగినప్పుడు బలి నా నెత్తి మీద వేయని ఎంతో భక్తిగా అంటాడనమాట. వామనుడు తన మూడో పాదాన్ని బలి నెత్తి మీద వేసి ఆదపాదాలను తొక్కేస్తాడు కదా. అయితే బలి దానగుణాన్ని సంతోషించింది విష్ణువు ఏటా కూడా అతనికి కొన్ని రోజులు భూమి మీదకి వచ్చే అవకాశం ఇచ్చాడనమాట. ఈ రోజు వైష్ణవ ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా ముఖ్యం, మంచిది. వాళ్ళు వానంగా జరుపుకుంటారు కదా. అలాగే ఇక్కడ ఈ 3 అడుగులతో అలాగే ఇక్కడ 3 అడుగులతో లోకాన్ని జయించాడు కాబట్టి వామనుడికి త్రివిక్రముడు అని పేరు కూడా అన్నమాట. ఆ త్రివిక్రముని పేరు మీద కూడా చాలా ఆలయాలు ఉన్నాయన్నమాట. అక్కడ కంచిలో ఉన్న ఉలగలంద పెరుమాళ్ళు అని ఆలయం అని, ఖజురహోలో ఉన్న వామన ఆలయం వీటిలో ముఖ్యమైనవి. ఇవే కాకుండా ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో కూడా, కేరళ తదితర చోట్ల కూడా వామన ఆలయాలు ఉన్నాయంట. బలి అనేది గమ్యం లేని ఒక శక్తికి ప్రతీకమాట. అంటే గమ్యం ఎంతో శక్తి ఉంది కానీ గమ్యం లేదన్నమాట. అప్పుడు వామనుడు లక్ష్యం అంటే అతను ఒక లక్ష్యంగా ఉన్న జ్ఞానాన్ని సూచనమాట, జ్ఞానం ప్రసాదిస్తాడనమాట. ఇక్కడ బలి వామనుడు కోరిన 3 అడుగులు కూడా చాలా అర్థాలు చెప్తారు. ఏంటంటే సత్వ రజో తమో గుణాలని, అంటే సృష్టి స్థితి లయాలని సూచిస్తాయని అంటారన్నమాట. ఇక తల మీద పాదం మోపడం అంటే కూడా అహంకారాన్ని అణిచివేయటమేమాట. తల ఆకాశానికి పాదం పెట్టినప్పుడే బ్రహ్మదేవుడు వచ్చి పాదాలు కడుగుతాడు అనమాట. అందుకే బ్రహ్మ కడిగిన పాదం అని మనం పాడుకుంటాం. ఈ రోజు విష్ణుమూర్తిని ఆలయానికి వెళ్ళి వెళ్తాం వల్ల మనకి ఈతి బాధల నుంచి ముక్తి పొందుతామని నమ్ముతారన్నమాట జనాలు. అయితే ఈ శ్లోకాలు కూడా చెప్పుకుందాం ఒకసారి. శ్లోకాలు కూడా ఫోటో తీసి పెడతాను. ఈ రోజు ఆ శ్లోకాలు చదువుకున్నా కూడా మనకి ఎంతో అహంకారాలను జయించి కామక్రోధ మాత్సర్యాలు తొలగిపోయి మనం పరమాత్మ స్థితిలో ఉండటానికి అవకాశం ఇస్తాడు దేవుడు. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానం వామనాయ నమో నమః అని. తర్వాత అర్ఘ్యం ఇవ్వాలి. నమస్తే పద్మనాభాయ నమస్తే జలశాయినే తుభ్యమర్ఘ్యం ప్రయచ్చామి బాల వామన రూపిణే నమస్యార్ఘ్య ధనుర్బాణ పానయే వామనాయ చ యజ్ఞ భూకల్పదాత్రే చ వామనాయ నమో నమః. ఇక్కడ ఇంకా త్రివిక్రమ పూజ. వాసుదేవ న జగన్నాథ ప్రాప్తేయం ద్వాదశీ తవ పార్శ్వేన పరివర్తస్య సుఖం సుపిహ మాధవాని. ఇక్కడ అలాగే క్షీరవ్రతం అన్నమాట. ప్రద్యుమ్న తవ తుష్ట్యర్థం ప్రోష్ఠపద్యాం తృతీయకే నిర్విఘ్నం కురు దేవేశ కరిష్యేహం పయోవ్రతం వామనః ప్రతిగృహ్ణాతి వామనోహం దదామితే వామనం సర్వతోభద్రం ద్విజాయ ప్రతిపాదయే. ఇంకా దధివ్రతం. సంకర్షణ నమస్తుభ్యం శ్రావణే మత్కృతేన చ దధివ్రతేన దేవేశ తుష్టో భవ జనా. ఓం వామనాయ నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.